Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2018లో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక యాక్షన్ థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Kudasha. Now let start our video. Open చేస్తే మృత్యుంజయ్ అనే వ్యక్తి హాస్పిటల్లో ఒక వ్యక్తితో మాట్లాడుతూ తన అమ్మా నాన్న చనిపోయారు అని, తన భార్య కూడా ఒక బిడ్డకి జన్మనిచ్చి చనిపోయింది అని, తనకిప్పుడు తన కూతురు మాత్రమే బ్రతికి ఉంది అని చెప్తూ ఉంటాడు. అప్పుడు మూవీ టైటిల్ పడుతుంది. మృత్యుంజయ్కి యాంటోనీ అనే ఒక అసిస్టెంట్ ఉంటాడు. మృత్యుంజయ్ కూతురు పెద్దదవ్వడంతో తను గొడవలన్నీ ఆపేసి చిన్న చిన్న డీలింగ్స్ అన్నింటినీ కూడా యాంటోనీ చేత చేయిస్తూ ఉంటాడు. ఆ సమయంలో యాంటోనీ వైఫ్ ప్రెగ్నెంట్ గా ఉండడంతో తనని చూపించడం కోసం హాస్పిటల్ కి తీసుకుని వచ్చి ఉంటారు. డాక్టర్ మాట్లాడుతూ నీ వైఫ్ ని జాగ్రత్తగా చూసుకోవాలి ఈ సమయంలో అని యాంటోనీకి చెప్తూ ఉంటాడు. మృత్యుంజయ్ మాత్రం బయట కారులో కూర్చుని సిగరెట్ తాగుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో మృత్యుంజయ్ కూతురు మృత్యుంజయ్కి కాల్ చేసి నానా సిగరెట్ తాగుతున్నావు కదా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న మృత్యుంజయ్ లేదు అని అబద్ధం చెప్పి తన కూతురు చెప్పింది కదా అని వెంటనే ఆ సిగరెట్ ని కూడా కింద పడేస్తాడు. సరిగ్గా అదే సమయంలో ఆ హాస్పిటల్ కి ఒక అంబులెన్స్ వస్తుంది. దాంతో మృత్యుంజయ్ ఆ అంబులెన్స్ ఏమిటా అని చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆ అంబులెన్స్ లో నుంచి ఒక అమ్మాయి డెడ్ బాడీని కిందకి దించుతూ ఉంటారు. ఆ చనిపోయిన అమ్మాయి వాళ్ళ నాన్న అయినటువంటి టోనీ అక్కడ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదంతా కూడా మృత్యుంజయ్ తన కారులో నుంచి చూస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో మృత్యుంజయ్ అసిస్టెంట్ అయినటువంటి యాంటోనీ తన వైఫ్ ని తీసుకుని హాస్పిటల్ నుంచి బయటికి వస్తాడు. దాంతో ముగ్గురు కలిసి అక్కడి నుంచి వెళుతూ ఉంటారు. ఆ సమయంలో వాళ్ళ కారు పక్కనే వెళుతున్న ఆటో డ్రైవర్ మృత్యుంజయ్ని అలా చూస్తూ ఉంటాడు. ఎందుకు ఆ ఆటో డ్రైవర్ మృత్యుంజయ్ని అలా చూస్తున్నాడో మీకు తర్వాత అర్థమవుతుంది. ఆ తర్వాత కొంత సమయానికి మృత్యుంజయ్కి తనకు తెలిసిన ఒక డాక్టర్ ఫోన్ చేసి నాకు తెలిసిన ఒక బిజినెస్ ఫ్రెండ్ ఉన్నాడు, అతనికి మీరే సహాయం చెయ్యాలి అని అంటాడు. ఆ మాటలు విన్న మృత్యుంజయ్ అసలు ఏం చెయ్యాలో చెప్పు అని అడుగుతాడు. దానికి డాక్టర్ మాట్లాడుతూ మీరు ఒక వ్యక్తిని చంపాలి అని అంటాడు. ఆ మాటలు విన్న మృత్యుంజయ్ మేము ఇప్పుడు అలాంటి పనులు చేయడం లేదు అని అంటాడు. అయితే డాక్టర్ మాత్రం లేదు, ఈ ఒక్కసారికి మీరే చెయ్యాలి, ఖచ్చితంగా మీరే సహాయం చెయ్యాలి అని అంటాడు. ఆ మాటలు విన్న మృత్యుంజయ్ ఫైనల్ గా ఆ పని చేయడానికి ఒప్పుకుని అసలు ఎందుకు ఆ వ్యక్తిని చంపాలి అని అడుగుతాడు. దానికి డాక్టర్ మాట్లాడుతూ ఎందుకు ఆ వ్యక్తిని చంపాలో చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. ఒకరోజు డాక్టర్ ఫ్రెండ్ కూతురు తన మొబైల్ పని చేయడం లేదు అని మొబైల్ షాప్ కి వెళ్తుంది. అయితే తన మొబైల్లో ఉన్న సీక్రెట్ ఫొటోస్ అన్నిటినీ కూడా ఆ మొబైల్ షాప్ లో పనిచేస్తున్న శక్తి అనే కుర్రవాడు తన మొబైల్ కి సెండ్ చేసుకుంటాడు. అయితే ఆ అమ్మాయికి దాని గురించి అసలు ఏమీ తెలిసి ఉండదు. ఆ తర్వాత ఆ అమ్మాయి తన పుట్టినరోజు నాడు ఫేస్బుక్ లైవ్ లో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటుంది. అక్కడ అందరూ కూడా కామెంట్ చేస్తూ ఉండగా వాళ్ళకి రిప్లై ఇస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఒక వ్యక్తి నాకు నీ సీక్రెట్స్ అన్నీ తెలుసు అని ఒక కామెంట్ చేస్తాడు. దాంతో ఆ అమ్మాయి వెంటనే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ఈ కామెంట్ ని ఆ సెల్ ఫోన్ షాప్ లో పనిచేస్తున్న వ్యక్తే పెట్టి ఉంటాడు అని అంటుంది. దాంతో ఆ అమ్మాయి వాళ్ళ నాన్న వెంటనే పోలీసు దగ్గరికి వెళ్లి కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు శక్తిని అరెస్ట్ చేసి తనని బాగా కొట్టి వార్నింగ్ ఇచ్చి వదిలేస్తారు. దాంతో ఆ శక్తి ఆ అమ్మాయి మీద బాగా పగ పెంచుకుని ఆ అమ్మాయిని ఏదైనా చెయ్యాలి అనుకుంటూ ఉంటాడు. అలా ఒకరోజు ఆ అమ్మాయి ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో శక్తి ఆ అమ్మాయి ఇంటికి వెళ్లి ఆ అమ్మాయి మొహం మీద యాసిడ్ పోసేస్తాడు. దాంతో ఆ అమ్మాయి మొహం అంతా కూడా పాడైపోతుంది. ఆ అమ్మాయి తండ్రి ఈ శక్తిని ఏదో ఒకటి చెయ్యాలి, చంపేయాలి అని తన నాన్న అనుకుంటూ ఉంటాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. డాక్టర్ మృత్యుంజయ్ని చూసి అందుకోసమే నీకు హెల్ప్ చేయమని అడగడానికి వచ్చాడు అని చెప్తాడు. డాక్టర్ ఫ్రెండ్ వెంటనే మృత్యుంజయ్కి డబ్బులు ఇస్తాడు. ఆ డబ్బుల్ని తీసుకున్న మృత్యుంజయ్ ఇది కేవలం డబ్బు కోసమే చేయడం లేదు, నాకు కూడా ఒక కూతురు ఉంది, అందుకోసమే చేస్తున్నాను అని చెప్తాడు. ఆ తర్వాత మృత్యుంజయ్ మరియు తన అసిస్టెంట్ కలిసి శక్తి కోసం వెతుకుతూ వెళ్తారు. అప్పుడు శక్తి ఒక పార్టీలో డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. కానీ ఈ టైంలో శక్తిని చంపడం రిస్క్ అని చెప్పి మృత్యుంజయ్ మరియు తన అసిస్టెంట్ యాంటోనీ అక్కడి నుంచి తిరిగి వచ్చేస్తారు. స్టోరీ గతానికి వెళ్తుంది. గతంలో యాంటోనీ నాన్న మృత్యుంజయ్ ఇద్దరూ కలిసి పనిచేస్తూ ఉంటారు. ఒకరోజు యాంటోనీ అమ్మని నాన్నని ఎవరో ఒక రౌడీ వచ్చి చంపేస్తాడు. దాంతో మృత్యుంజయ్ యాంటోనీని తన దగ్గరకు చేర్చుకుని తనని బాగా పెంచి పెద్దవాణ్ణి చేసి తనకి యుక్త వయసు వచ్చిన తర్వాత యాంటోనీ అమ్మా నాన్నని చంపిన వాణ్ణి యాంటోనీ చేతనే చంపిస్తాడు మృత్యుంజయ్. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. మృత్యుంజయ్ యాంటోనీ గురించి ఆలోచిస్తూ నిద్రపోతాడు. ఆ తర్వాత రోజు టీవీలో ఒక న్యూస్ వస్తూ ఉంటుంది. ఆ న్యూస్ ని మృత్యుంజయ్ మరియు తన కూతురు ఇద్దరు కలిసి చూస్తూ ఉంటారు. అప్పుడు మృత్యుంజయ్ తన కూతుర్ని చూసి రోజులు బాగా లేవు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్తాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. మృత్యుంజయ్ ఒక రౌడీ అని తెలిసినప్పటికీ తన వైఫ్ మృత్యుంజయ్ని పెళ్లి చేసుకుంటుంది. వాళ్ళకు ఒక పాప పుడుతుంది. ఆ తర్వాత మృత్యుంజయ్ వైఫ్ చనిపోయినప్పటికీ మృత్యుంజయ్ మాత్రం తన కూతుర్ని చాలా ప్రేమగా పెంచి ఉంటాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. మృత్యుంజయ్ వెంటనే తన కూతురికి పెళ్లి చేసే వయసు వచ్చింది అని ఒక బ్రోకర్ ని పిలిచి ఒక మంచి సంబంధం చూడమని చెప్తాడు. ఒకరోజు మృత్యుంజయ్ కూతుర్ని చూసుకోవడానికి పెళ్లి సంబంధం వాళ్ళు వస్తారు. అప్పుడు మృత్యుంజయ్ తన కూతుర్ని చూసుకోవడానికి వచ్చిన అబ్బాయి దగ్గరికి వెళ్లి, నా కూతుర్ని తన అమ్మ చనిపోయిన తర్వాత నేనే పెంచి పెద్దదాన్ని చేశాను, తను చాలా మంచిది అని చెప్తూ ఉంటాడు. అయితే మృత్యుంజయ్ కూతుర్ని చూసిన ఆ అబ్బాయికి ఆ అమ్మాయి చాలా బాగా నచ్చుతుంది. ఆ అమ్మాయి పేరెంట్స్ కూడా మృత్యుంజయ్ కూతురు బాగా నచ్చుతుంది. ఆ సమయంలో ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ మృత్యుంజయ్ని చూసి మీరేం చేస్తుంటారు అని అడుగుతారు. దానికి మృత్యుంజయ్ మాట్లాడుతూ నేను చిన్న చిన్న సెటిల్మెంట్లు చేస్తూ ఉంటాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న ఆ అబ్బాయి పేరెంట్స్ భయపడిపోయి మాకు ఇలాంటి సంబంధం వద్దు అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతారు. కట్ చేస్తే ఆ తర్వాత మృత్యుంజయ్ మరియు యాంటోనీ శక్తిని చంపడం కోసం శక్తి థియేటర్లో ఉన్నాడు అని తెలుసుకుని అక్కడికి వెళ్తారు. మృత్యుంజయ్ వెంటనే ఆ శక్తికి ఫోన్ చేసి హలో అని అంటూ ఉంటాడు.
దాంతో శక్తి హలో హలో అంటూ థియేటర్ నుంచి బయటికి వచ్చి ఆ తర్వాత వాష్రూమ్ లోకి వెళ్తాడు. అలా తను బాత్రూమ్ లోకి వెళ్ళగానే అక్కడ శక్తిని చంపేస్తారు. తను చనిపోయిన తర్వాత రోజు వాళ్ళకేమీ తెలియదు అన్నట్లుగా మృత్యుంజయ్ మరియు యాంటోనీ ఇద్దరూ కూడా ఆ శక్తి ఇంటికి వెళ్లి అక్కడ పూలమాల వేసి అక్కడి నుంచి వెళ్లిపోతారు. ఆ తర్వాత మృత్యుంజయ్ వెంటనే తనకు తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఇద్దరూ కూడా తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. డాక్టర్ మృత్యుంజయ్ని చూసి నేను చెప్పిన పని చేసినందుకు thank you అని మిగిలిన డబ్బులు కూడా ఆ మృత్యుంజయ్కి ఇస్తాడు. అప్పుడు మృత్యుంజయ్ వెంటనే డాక్టర్ తో మాట్లాడుతూ నా కూతురికి ఇంకొక సంబంధాన్ని చూడాలి అని అంటాడు. ఆ మాటలు విన్న డాక్టర్ ఏం పర్వాలేదు, త్వరలోనే ఒక మంచి సంబంధాన్ని చూసి పెళ్లి చేయవచ్చు అని అంటాడు. ఆ తర్వాత మృత్యుంజయ్ తన కూతురు చదువుతున్న కాలేజీ దగ్గరికి వెళ్లి ఆ కాలేజీ గేట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే మృత్యుంజయ్ కూతురు తన నాన్నకి కాల్ చేసి, ఈ రోజు కాలేజీలో డ్రామా ప్రాక్టీస్ ఉంది, నాకు రావడానికి లేట్ అవుతుంది, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్తుంది. దాంతో మృత్యుంజయ్ వెంటనే ఇంటికి తిరిగి వచ్చి ఇంటి దగ్గర తన కూతురు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆ సమయంలోనే పక్కింట్లో ఉండే అవ్వ తాత మృత్యుంజయ్ని చూసి ఏమిటి ఇంకా ఇంట్లో లైట్ వెలుగుతుంది అని అడుగుతారు. దానికి మృత్యుంజయ్ మాట్లాడుతూ, ఈ రోజు నా కూతురు కాలేజీలో ఏదో డ్రామా ప్రాక్టీస్ ఉంది, తను ఈ రోజు లేటుగా వస్తుంది అని చెప్తాడు. దాంతో ఆ అవ్వ తాత కూడా అక్కడి నుంచి సరే అని చెప్పి వెళ్లిపోతారు. కట్ చేస్తే అప్పుడప్పుడు మృత్యుంజయ్ తన భార్య సమాధి దగ్గరికి మృత్యుంజయ్ మరియు తన కూతురు వెళ్లి వస్తూ ఉంటారు. ఒకరోజు సమాధి దగ్గరికి వెళ్లి వస్తూ ఉండగా మొదట్లో అంబులెన్స్ లో ఒక అమ్మాయి డెడ్ బాడీని కిందకి దించారు కదా, ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ అయినటువంటి టోనీని అక్కడ చూపిస్తారు. టోనీని చూసిన మృత్యుంజయ్ తన కూతుర్ని తీసుకుని వేగంగా అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఒకరోజు మృత్యుంజయ్ రోడ్డు మీద తన కూతురుతో కలిసి టిఫిన్ చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో రోడ్డు మీద కారులో వెళుతున్న టోనీ ఆ మృత్యుంజయ్ని చూస్తూ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఇంటికి వచ్చిన మృత్యుంజయ్ ఆ రోజు రాత్రి నిద్ర పట్టక తన కూతురు గురించి ఆలోచిస్తూ, నా కూతురు రూమ్ లో ఉందో లేదో అని ఆలోచిస్తూ వెంటనే తన కూతురు రూమ్ లోకి వెళ్లి చూస్తాడు. నిజంగానే అక్కడికి వెళ్లి చూడగా అక్కడ మృత్యుంజయ్ కూతురు ఉండదు. దాంతో మృత్యుంజయ్ వెంటనే ఇంటి బయటికి వస్తాడు. సరిగ్గా అదే సమయంలో ఒక కారు మృత్యుంజయ్ ఇంటి దగ్గర నుంచి వెళుతూ ఉంటుంది. మృత్యుంజయ్ వెంటనే వెళ్లి ఆ కారుని ఆపుతాడు. నిజానికి ఆ కారులో అప్పుడు టోనీ ఉంటాడు. మృత్యుంజయ్ ఆ టోనీని చూసి నువ్వు ఎవరు, నా కూతురు ఎక్కడ ఉంది అని అడుగుతాడు. దానికి టోనీ మృత్యుంజయ్ని చూసి మాట్లాడుతూ, నీ కూతురు సేఫ్ గానే ఉంది, కానీ నీ కూతురు సేఫ్ గా నీ దగ్గరికి రావాలి అంటే నువ్వు నా కోసం ఒక పని చెయ్యాలి అని అంటాడు. అలా టోనీ మృత్యుంజయ్కి గన్నుని గురిపెట్టి అడుగుతూ ఉండడంతో మృత్యుంజయ్ టోనీని చూసి, అసలు నీకు నేను ఎందుకు సహాయం చెయ్యాలి, ఏం సహాయం చెయ్యాలి అని అడుగుతాడు. ఆ మాటలు విన్న టోనీ మృత్యుంజయ్ని చూసి, ఒకడు నా కూతుర్ని రేప్ చేసి చంపేశాడు, అందుకే నువ్వు ఆ వ్యక్తిని చంపాలి అని అంటాడు. అయితే నా కూతుర్ని రేప్ చేసిన వాడు కూడా నా దగ్గరే ఉన్నాడు, నా కారు డిక్కీలో ఉన్నాడు అని చెప్తాడు. దాంతో మృత్యుంజయ్ వెంటనే వెళ్లి ఆ టోనీ కారు డిక్కీని ఓపెన్ చేసి చూసి షాక్ అవుతాడు. నిజానికి ఆ టోనీ కారు డిక్కీలో మృత్యుంజయ్ అసిస్టెంట్ అయినటువంటి యాంటోనీని ఒక రెడ్ కలర్ క్లాత్ తో కట్టేసి డిక్కీలో పెట్టి ఉంటాడు ఆ టోనీ. టోనీ వెంటనే మృత్యుంజయ్ని చూసి, నాకు తెలుసు ఈ యాంటోనీ నీ అసిస్టెంట్ అని, కానీ వీడే నా కూతుర్ని రేప్ చేసి చంపేశాడు అని అంటాడు. కాబట్టి నువ్వు వీడిని చంపితేనే నేను నీ కూతుర్ని నీకు సేఫ్ గా అప్పగిస్తాను అని అంటాడు. అంటే మొదట్లో మృత్యుంజయ్ యాంటోనీని మరియు యాంటోనీ వైఫ్ ని హాస్పిటల్ కి తీసుకుని వెళ్లిన సమయంలో అక్కడ టోనీ కూతురు డెడ్ బాడీని అంబులెన్స్ లో నుంచి కిందకి దింపారు కదా, నిజానికి ఆ అమ్మాయిని యాంటోనీ రేప్ చేసి చంపేసి ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్న మృత్యుంజయ్, నేను ఎన్నో పెద్ద తప్పులు చేశాను కానీ ఎప్పుడూ కూడా అమ్మాయిల జోలికి వెళ్ళలేదు, అమ్మాయిల జోలికి వెళ్లడం తప్పు అని మృత్యుంజయ్ వెంటనే యాంటోనీని షూట్ చేసి చంపేస్తాడు. కట్ చేస్తే ఇదంతా కూడా మృత్యుంజయ్ కలకని ఉంటాడు. ఆ తర్వాత వెంటనే తన కూతురు రూమ్ దగ్గరకు వెళ్లి చూడగా తన కూతురు క్షేమంగా పడుకుని నిద్రపోతూ ఉంటుంది. ఆ వెంటనే మృత్యుంజయ్ ఇంటి బయటికి వచ్చి చూడగా అక్కడ తన కారు అలాగే ఉంటుంది. కానీ అక్కడ యాంటోనీ నోటికి కట్టేసిన రెడ్ కలర్ క్లాత్ మాత్రం అక్కడే ఉంటుంది. దాంతో అది చూసిన మృత్యుంజయ్ కలలో కనిపించిన సేమ్ అదే రెడ్ కలర్ క్లాత్ ఇక్కడ ఎలా వచ్చింది అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మృత్యుంజయ్ దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మృత్యుంజయ్ కూతురు తనని చూసి, ఏమిటి నానా దేని గురించి ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది. కానీ మృత్యుంజయ్ మాత్రం ఏమీ లేదు అని చెప్తాడు. ఆ తర్వాత మృత్యుంజయ్ వెంటనే యాంటోనీకి కాల్ చేస్తాడు, కానీ కాల్ కనెక్ట్ అవ్వదు. మృత్యుంజయ్ వెంటనే యాంటోనీ వైఫ్ ని చూసి బాగున్నారా అని అడుగుతాడు. యాంటోనీ వైఫ్ మృత్యుంజయ్ని చూసి ఇప్పుడు వచ్చారా అని అడుగుతుంది. మృత్యుంజయ్ వెంటనే యాంటోనీ ఇంటి లోపలికి వెళ్ళగా అక్కడ ఉన్న గోడ మీద యాంటోనీ ఫోటోకి దండ వేసి ఉంటుంది. యాంటోనీకి అప్పటికి ఒక కూతురు కూడా ఉంటుంది. యాంటోనీ చనిపోయి ఒక సంవత్సరం అయ్యిందని మృత్యుంజయ్కి అప్పుడు అర్థమవుతుంది. దాంతో మృత్యుంజయ్ వెంటనే ఆ ఇంటి నుంచి బయటికి వచ్చి అక్కడ ఉన్న వాళ్ళని చూసి యాంటోనీ ఎప్పుడు చనిపోయాడు అని అడుగుతాడు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా మృత్యుంజయ్ని చూసి Antony 1 year back car accident లో చనిపోయాడు అని చెప్తారు. ఆ మాటలు విన్న మృత్యుంజయ్కి అప్పుడు అంటే నేను కలగన్నది నిజమే అని అర్థం అవుతుంది. దాంతో మృత్యుంజయ్ అక్కడి నుంచి తిరిగి వెళుతూ ఉండగా రోడ్డు మీద తనకి టోనీ కారులో వెళుతూ కనిపిస్తాడు. మృత్యుంజయ్ తననే ఫాలో అవుతూ వెళతాడు, కానీ టోనీ కనిపించకుండా తప్పించుకుని వెళ్లిపోతాడు. ఆ తర్వాత మృత్యుంజయ్ మరియు తన కూతురు తనకు తెలిసిన డాక్టర్ దగ్గరకు వెళ్తారు. అప్పుడు మృత్యుంజయ్ ఆ డాక్టర్ని చూసి, నాకు ఏదో జరుగుతున్నట్లు ఉంది, నా కూతురికి వెంటనే పెళ్లి చెయ్యాలి అంటాడు. ఆ మాటలు విన్న డాక్టర్ కూడా నువ్వేమీ బాధపడకు, నువ్వు అనుకున్నట్లుగానే నీ కూతురికి తొందరగా పెళ్లి చేయవచ్చు అని అంటాడు. ఆ తర్వాత మృత్యుంజయ్ మరియు తన కూతురు అక్కడి నుంచి కారులో ఇంటికి వెళుతూ ఉంటారు. ఆ సమయంలో మృత్యుంజయ్కి ఆ శక్తి గుర్తుకు వచ్చి శక్తి ఎలా ఉన్నాడో చూద్దామని అతని దగ్గరికి వెళ్తారు. శక్తి ఇంటి దగ్గరికి వెళ్ళగా అప్పటికే శక్తి చనిపోయి 1 year అయ్యిందని అక్కడ ఒక సంతాప సభను నిర్వహిస్తూ ఉంటారు. అది చూసిన మృత్యుంజయ్కి అంటే నిజంగానే 1 year గడిచినట్లు ఉంది అని అర్థమవుతుంది. అక్కడే ఉన్న శక్తి మనుషులు కూడా మృత్యుంజయ్ని చూసి శక్తి చనిపోయినప్పుడు వచ్చాడు ఈ మృత్యుంజయ్, మళ్ళీ ఇప్పుడు వచ్చాడు అని మాట్లాడుకుంటూ ఉంటారు.
ఆ తర్వాత మృత్యుంజయ్ మరియు తన కూతురు తిరిగి మళ్ళీ అక్కడి నుంచి వెళుతూ ఉంటారు. అప్పుడే మృత్యుంజయ్ నేనే దగ్గరుండి యాంటోనీకి మరియు తన వైఫ్ కి పెళ్లి చేశాను అని గుర్తు చేసుకుని వెంటనే అక్కడి నుంచి డైరెక్ట్ గా యాంటోనీ ఇంటికి వెళ్లి మృత్యుంజయ్ ఆ యాంటోనీ వైఫ్ ని చూసి నేను నీకు అండగా ఉంటాను, నీకేదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చెయ్యి అని కొంత డబ్బులు ఆ యాంటోనీ వైఫ్ కిచ్చి మృత్యుంజయ్ మరియు తన కూతురు అక్కడి నుంచి ఇంటికి వెళ్లిపోతారు. కట్ చేస్తే మరో పక్క శక్తి ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ శక్తి చనిపోయి అప్పుడే 1 year అయ్యింది, శక్తిని ఎవరో కావాలని చంపినట్లు ఉన్నారు, ఎలాగైనా శక్తిని చంపిన వాడిని చంపాలి అని శక్తి ఫ్రెండ్స్ డిసైడ్ అవుతారు. ఆ తర్వాత వాళ్ళు శక్తి యాసిడ్ పోసిన ఆ అమ్మాయి వాళ్ళ నాన్న చంపి ఉండవచ్చేమో అని తనని ఫాలో అవుతూ ఉంటారు. మరోపక్క మృత్యుంజయ్కి ఇంకా డౌట్ గానే ఉంటుంది. దాంతో మృత్యుంజయ్ 1 year back papers ని చెక్ చేస్తాడు. అప్పుడే మృత్యుంజయ్కి నిజంగానే శక్తి చనిపోయి 1 year అయ్యిందని క్లియర్ గా క్లారిటీ వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా వాస్తవమే అని మృత్యుంజయ్కి అర్థమవుతుంది. ఒకరోజు రాత్రి మృత్యుంజయ్ని చంపడానికి కొంతమంది వ్యక్తులు తన ఇంటికి వస్తారు. అయితే ఆ శబ్దం విని మృత్యుంజయ్ బయటికి వెళ్లి వాళ్ళందరినీ కొట్టి తరిమేస్తాడు. దాంతో మృత్యుంజయ్ నన్ను చంపడానికి ఎవరు వచ్చి ఉంటారని ఆలోచిస్తూ నా కూతురు సేఫ్ గా ఉందా లేదా అని చూడడం కోసం తన రూమ్ లోకి వెళ్లి చూస్తాడు. తన కూతురు మాత్రం సేఫ్ గానే ఉంటుంది. ఆ తర్వాత మృత్యుంజయ్ యాంటోనీ నిజంగానే చనిపోయాడా లేదా, అసలు యాంటోనీని నేనే గుద్దేశానా అని తెలుసుకోవడం కోసం హాస్పిటల్కి వెళ్లి అక్కడ తనకు తెలిసిన వ్యక్తిని యాంటోనీ పోస్ట్ మార్టం రిపోర్ట్ ని తీసుకురామని చెప్తాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి మృత్యుంజయ్ దగ్గరికి వచ్చి నిజంగానే యాంటోనీ యాక్సిడెంట్ లో చనిపోయాడు అని చెప్తాడు. కట్ చేస్తే మరో పక్క ఆ బిజినెస్ మ్యాన్ ని శక్తి ఫ్రెండ్స్ చంపేస్తారు. ఆ బిజినెస్ మ్యాన్ కేసుని ఒక ఇన్స్పెక్టర్ విచారిస్తూ ఉంటాడు. ఆ ఇన్స్పెక్టర్ మృత్యుంజయ్ ఫ్రెండే అయి ఉంటాడు. తన మృత్యుంజయ్ దగ్గరకు వచ్చి ఆ శక్తి మనుషులు బిజినెస్ మ్యాన్ ని చంపేశారు, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు అని తనకు చెప్తాడు. ఆ మాటలు విన్న మృత్యుంజయ్ తన ఫ్రెండ్ అయినటువంటి ఇన్స్పెక్టర్ ని చూసి ఆ శక్తి ఫ్రెండ్స్ ఎక్కడ ఉంటారు అని వాళ్ళ డీటెయిల్స్ మొత్తం తెలుసుకుని మృత్యుంజయ్ వెంటనే అక్కడికి వెళ్లి శక్తి ఫ్రెండ్స్ అందరినీ కూడా చంపేస్తాడు. ఆ తర్వాత మృత్యుంజయ్ చాలా రోజుల తర్వాత మర్డర్ చేశాను అని క్షమాపణ కోరడం కోసం చర్చికి వెళ్లి అక్కడ చర్చి ఫాదర్ దగ్గర క్షమాపణ కోరుతూ ఉంటాడు. ట్విస్ట్ ఏమిటి అంటే అక్కడ ఉన్న ఆ ఫాదర్ ఎవరో కాదు, టోనీ అయి ఉంటాడు. దాంతో మృత్యుంజయ్ ఆ టోనీని ఫాలో అవ్వగా టోనీ కనిపించకుండా వెళ్లిపోతాడు. ఆ తర్వాత ఒకరోజు మృత్యుంజయ్ తన భార్య సమాధి దగ్గరికి వెళ్ళగా అక్కడ టోనీ ఒక సమాధి దగ్గరికి వచ్చి ఉంటాడు. దాంతో మృత్యుంజయ్ వెంటనే టోనీ దగ్గరికి వెళ్ళగా టోనీ మళ్ళీ కనిపించకుండా అక్కడి నుంచి వెళ్లిపోతాడు. దాంతో మృత్యుంజయ్ టోనీ ఏ సమాధి దగ్గరికి వచ్చాడో ఆ సమాధి దగ్గరికి వెళ్లి ఆ సమాధిని చూసి షాక్ అవుతాడు. అక్కడ మృత్యుంజయ్ ఏం చూశాడు అనేది మాత్రం మనకు చూపించరు. మృత్యుంజయ్కి ఇప్పుడే కొంచెం కొంచెం అర్థం అవుతూ ఉంటుంది. వెంటనే తను హాస్పిటల్కి వెళ్తాడు.
ఆ హాస్పిటల్లో ఉన్న ఆఫీస్ రూమ్ లో తన కూతురు ఫోటో ఉండడంతో దాన్ని చూసిన మృత్యుంజయ్ వెంటనే అక్కడ ఉన్న డాక్టర్ ని చూసి నా కూతురు ఫోటో ఇక్కడ ఎందుకు ఉంది అని అడుగుతాడు. దానికి ఆ డాక్టర్ మాత్రం నాకు తెలియదు అని అంటాడు. మృత్యుంజయ్ వెంటనే కోపంతో ఆ డాక్టర్ ని కొట్టడానికి వెళ్తూ ఉంటాడు. దాంతో సెక్యూరిటీ సిబ్బంది వచ్చి మృత్యుంజయ్ని అక్కడి నుంచి బయటికి తీసుకుని వెళ్లిపోతారు. అప్పుడే మనకి అసలు టోనీ ఎవరో చూపించడం జరుగుతుంది. నిజానికి టోనీ ఆ హాస్పిటల్లో ఒక సైకాలజీ డాక్టర్ గా పనిచేస్తూ ఉంటాడు. ఆ సెక్యూరిటీ సిబ్బంది మృత్యుంజయ్ని ఆ డాక్టర్ టోనీ దగ్గరికి తీసుకుని వెళ్తారు. అప్పుడు ఆ డాక్టర్ టోనీ గత 1 ఇయర్ నుంచి ఏం జరిగిందో అది మొత్తం కూడా ల్యాప్టాప్ లో మృత్యుంజయ్కి చూపిస్తూ ఉంటాడు. నిజానికి ఆ సైకాలజీ డాక్టర్ టోనీ మృత్యుంజయ్కి బాగా నయమైపోయింది అనుకుని వదిలేసి ఉంటాడు. కానీ మృత్యుంజయ్ పూర్తిగా కోలుకుని ఉండడు. ఆ వెంటనే ఆ సైకాలజీ డాక్టర్ టోనీ మృత్యుంజయ్కి ఒక ఫోన్ ఇచ్చి ఈ ఫోన్ లో ఉన్న వాయిస్ రికార్డు వింటే నీకంతా క్లియర్ గా అర్థమవుతుంది అని చెప్తాడు. ఆ తర్వాత మృత్యుంజయ్ వెంటనే తనకు తెలిసిన డాక్టర్ ఇంటికి వెళ్లి కాలింగ్ బెల్ కొట్టి లోపలికి వెళ్తాడు. డాక్టర్ వెంటనే మృత్యుంజయ్ని చూసి ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతాడు. మృత్యుంజయ్ వెంటనే డాక్టర్ని చూసి తనకు జరిగిందంతా కూడా చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి ఒకరోజు మృత్యుంజయ్ కూతురు తన కాలేజీలో డ్రామా అవ్వగానే ఇంటికి ఆటోలో తిరిగి వస్తూ ఉంటుంది. అదే సమయంలో ఆటో బ్రేక్ డౌన్ అవుతుంది. సరిగ్గా అదే సమయంలో యాంటోనీ కారులో వస్తూ వస్తూ అక్కడ ఉన్న మృత్యుంజయ్ కూతుర్ని చూస్తాడు. వెంటనే తను ఆ పాపను చూసి నేనెవరో మీకు తెలుసు కదా, వచ్చి కారు ఎక్కండి, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అంటాడు యాంటోనీ. దాంతో మృత్యుంజయ్ కూతురు ఆటోలో ఉన్న వస్తువులన్నింటినీ కూడా ఆ ఆటో డ్రైవర్ చేత ఆ కారు లోపల పెట్టి అక్కడి నుంచి యాంటోనీ కారులో బయలుదేరుతుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత యాంటోనీ ఆ మృత్యుంజయ్ కూతుర్ని రేప్ చేసి చంపేసి ఉంటాడు. అందుకే స్టార్టింగ్ లో మృత్యుంజయ్ యాంటోనీని, యాంటోనీ వైఫ్ ని హాస్పిటల్ కి తీసుకుని వెళ్లి తిరిగి కారులో వెళుతూ ఉండగా వాళ్ళ కారు పక్కనే వెళుతున్న ఆటో డ్రైవర్ మృత్యుంజయ్ని అందుకే విచిత్రంగా చూసి ఉంటాడు. మృత్యుంజయ్ తన కూతురు చనిపోవడంతో డిప్రెషన్ లో తిరుగుతూ ఉంటాడు. ఆ తర్వాత మృత్యుంజయ్ ఒక మెంటల్ ట్రీట్మెంట్ తీసుకుంటాడు. కానీ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత వేరే ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా అదే ప్రాబ్లం కంటిన్యూ అవుతూ ఉంటుంది. అంటే తన కూతురు లేకుండా ఉన్నట్లుగా ఊహించుకుంటూ ఉంటాడు. నిజానికి ఒకరోజు మృత్యుంజయ్ ఇంట్లో లేట్ నైట్ కూడా లైట్లు వెలుగుతూ ఉండడంతో పక్కింట్లో ఉండే అవ్వ తాత మృత్యుంజయ్ని చూసి ఎందుకు ఇంకా లైట్లు వేసి ఉన్నావని అడిగారు కదా. అయితే మృత్యుంజయ్ మాత్రం నా కూతురు కాలేజీలో డ్రామా వేస్తుంది, రావడానికి లేట్ అవుతుంది, తన కోసమే వెయిట్ చేస్తున్నాను అని చెప్పి ఉంటాడు. నిజానికి అప్పటికే మృత్యుంజయ్ కూతురు చనిపోయి ఉంటుంది. ఆ మాటలు విన్న అవ్వాతాతలు కూడా అప్పుడు ఆశ్చర్యపోయి ఉంటారు. అయితే మృత్యుంజయ్ ఎప్పుడైతే టోనీని తరుముతూ టోనీ ఉన్న సమాధి దగ్గరికి వెళ్లి అక్కడ ఉన్న సమాధిని చూసి షాక్ అయ్యాడు కదా. నిజానికి అక్కడ ఉన్న సమాధి ఎవరిదో కాదు, మృత్యుంజయ్ కూతురుదే ఉంటుంది. తన కూతురు సమాధిని చూసిన మృత్యుంజయ్కి అప్పుడు క్లియర్ గా మొత్తం అర్థం అవుతుంది. తన కూతురు చనిపోయింది అని తనకు అర్థం అవుతుంది. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. మృత్యుంజయ్ డాక్టర్ ని చూసి ఒకరోజు నేను నా కూతురు నీ దగ్గరకు వచ్చాం కదా, అప్పుడు నువ్వెందుకు నా కూతురు నా పక్కన లేదని చెప్పలేదు అని అంటాడు. ఆ మాటలు విన్న డాక్టర్, నువ్వు ఆల్రెడీ మానసికంగా కుంగిపోయి ఉన్నావు, అందుకే నేను నీకు చెప్పలేదు అని అంటాడు. దాంతో మృత్యుంజయ్ వెంటనే తనకి ఆ సైకాలజీ డాక్టర్ టోనీ ఇచ్చిన ఆడియో క్లిప్ ని వినిపించడం మొదలు పెడతాడు. ఇక్కడే మరొక ట్విస్ట్ కూడా రివీల్ అవుతుంది. మృత్యుంజయ్ కూతురు కాలేజీలో డ్రామా అయిపోయిన తర్వాత ఆటోలో అక్కడి నుంచి వస్తూ వస్తూ ఆటో పోడవ్వడంతో ఆ ఆటోలో ఉన్న సామాన్లన్నీ కూడా యాంటోనీ కారులో పెట్టి యాంటోనీ కారు ఎక్కే సమయంలో మృత్యుంజయ్ కూతురు మృత్యుంజయ్కి ఒక ఆడియో క్లిప్ ని సెండ్ చేసి ఉంటుంది. ఆ ఆడియో మెసేజ్ లో, నేను కాలేజీ నుంచి ఇంటికి వస్తున్న ఆటో మధ్యలో పోడయ్యింది, అందుకే నేను డాక్టర్ మరియు యాంటోనీ ఉన్న కారులో ఎక్కి ఇంటికి వస్తున్నాను అని చెప్పి ఆ మెసేజ్ ని తన తండ్రికి పంపించి ఉంటుంది. అంటే ఆ కారులో యాంటోనీతో పాటు డాక్టర్ కూడా ఉంటాడు. డాక్టర్ మరియు యాంటోనీ ఇద్దరూ కలిసి ఆ మృత్యుంజయ్ కూతుర్ని రేప్ చేసి చంపేసి ఉంటారు. అలా ఇదంతా విన్న డాక్టర్ వెంటనే మృత్యుంజయ్ని చూసి, ప్లీజ్ నన్ను వదిలేయి, నన్నేమీ చెయ్యకు అంటూ మృత్యుంజయ్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. మృత్యుంజయ్ వెంటనే కోపంతో ఆ డాక్టర్ని కూడా చంపేస్తాడు. ఆ తర్వాత మూవీ స్టార్టింగ్ లో చూపించిన సీన్ ని మళ్ళీ చూపించడం జరుగుతుంది. ఈ మృత్యుంజయ్ సైకాలజీ డాక్టర్ దగ్గరకు వెళ్ళి, నా భార్య చనిపోయింది, నా కూతురు కూడా చనిపోయింది అని ఆ సైకాలజీ డాక్టర్ టోనీకి దగ్గర చెప్తూ ఉంటాడు. వెంటనే మృత్యుంజయ్ చిన్నప్పుడు తన కూతురుతో గడిపిన క్షణాలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. అన్నట్లు మీరు నారదన్ అనే ఒక మలయాళం మూవీని చూసారా? మూవీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ వీడియో లింక్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లో మరియు కామెంట్స్ లో ఇస్తాను, చూసేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.